భవసంచిత పాపోఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. శ్రీ మహాగణాధిపతయే నమః. Mahaadevam హైందవమే సర్వోన్నతం ఛానల్ ప్రేక్షకులందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ ఉగాది యొక్క ప్రాశస్త్యం నిమిత్తం ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఉగాది అనేటువంటిది మన తెలుగునాట ఎంతో ముఖ్యమైనటువంటి పండుగల్లో ప్రథమమైంది. ఈ ఉగాది నాడు మనందరం సహజంగా ఉదయం పూట తలంటు స్నానం చేసుకొని మరి దేవాలయ దర్శనం, నూతన వస్త్రధారణ, సాయంత్రం పంచాంగ శ్రవణం, ప్రధానంగా ఉదయం పూటలో షడ్రసోపేతమైనటువంటి ఆ ఉగాది పచ్చడి ఏదైతే మనం తీసుకుంటామో అది భగవంతుడికి నివేదన చేసి దాన్ని మనం ప్రసాదంగా తీసుకోవడం జరుగుతుంది. ఇది ఉగాదిలో సామాన్యంగా మనందరం చేసేటువంటి పని. అయితే ఉగాది నాడు అసలు ఉగాది పండగ అనేటువంటిది ఆ రోజు నాడు ఎందుకు చేసుకోవాలి, మరి అట్లాగే దాంతోపాటు ఇంకా ఏమేం పనులు చేయడం వల్ల మనకి కాలం అనేటువంటిది అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉగాది అనేటువంటిది దానికి యుగాది అని దానికి అసలైనటువంటి పేరు. యుగాది అంటే ఏ యుగాది అంటే మనకు ఉన్నటువంటి యుగాలు 4: కృతయుగం, ద్వాపర యుగం, త్రేతాయుగం, కలియుగం. మిగతా యుగాదులన్నీ కూడా వేరే వేరే మాసాల్లో జరిగాయి. అది కూడా మన పంచాంగంలో చూస్తే తెలుస్తుంది. ప్రస్తుతంలో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మనందరం కలియుగంలో ఉన్నాం కాబట్టి కలియుగం అనేటువంటిది ప్రారంభమైనటువంటిది చైత్రమాసంలో శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమైంది. కాబట్టి ఈ యుగానికి ఆది కాబట్టి యుగాది, అదే కాలక్రమేణా అయ్యింది ఉగాది. మనకి మొత్తం భారతదేశం మొత్తం మీద కూడా రకరకాలైనటువంటి విధానాలుగా కాలాన్ని గణనం చేస్తూ ఉంటారు. దానిలో చాంద్రమానం, సౌరమానం, బారహస్పత్యమానం ఇట్లా ఉన్నాయి. ఇక్కడ మన తెలుగునాట చాంద్రమానాన్ని అనుసరించడం మనందరికీ కూడా సంప్రదాయం, ధర్మశాస్త్ర గ్రంథాలు అట్లా చెప్పాయి. అందుకోసం చెప్పని చాంద్రమానం ప్రకారంగా మనకున్నటువంటివి ప్రధానంగా 60 సంవత్సరాలు. ఈ 60 అయిన తర్వాత మళ్ళా ఇవే మనకి పునరావృతం అవుతున్నటువంటిది ఉంటుంది. దానిలో ఈసారి మనకి చేసుకోబోయేటువంటి పండుగ విశ్వావసునామ సంవత్సర, అంటే విశ్వావసు అనే పేరు కలిగినటువంటి ఉగాదిని మనం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఉగాది నాడు ఇందాక చెప్పుకున్నట్లుగా ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి మరి ఇష్టదేవతలకి నమస్కారం చేసి కాల అధిష్టాన దేవత అయినటువంటి సూర్య భగవానుణ్ణి, మరి అట్లాగే ఆ ఉగాది రోజు ఏ వారం అయితే అయిందో ఆ వారాధిపతి అయినటువంటి గ్రహాన్ని, మరి అట్లాగే ఇష్టదేవతల్ని, వీళ్ళ ముగ్గురిని కలిపి పంచాంగం మీద పూజ చేయాలి. పంచాంగం మీద ఆ దేవతల్ని అర్చన చేసి ఆ దేవతలకి ఈ యొక్క ఆరు రుచులు కలిసినటువంటి పచ్చడి ఏదైతే మనం ఉగాది పచ్చడి అని చెప్పి అనుకుంటామో దాన్ని నివేదన చేయాలి. అక్కడ కూడా ఏమంటాడంటే దానిలో ప్రధానమైనటువంటిది వేప పువ్వు. నేను శతాయురు వజ్రదేహాయ సర్వసంపత్ప్రదాయ చ సర్వారిష్ట వినాశాయ నిమ్మకం దళభక్షణం అన్నారు. అంటే ఆ యొక్క వేప పువ్వు పచ్చడి ఏదైతే ఉన్నదో దాన్ని భగవంతుడికి నైవేద్యం పెట్టి ఎవరైతే ఆ రోజు నాడు తీసుకుంటారో, మన ఇందాక చెప్పుకున్నట్టుగా మన కాలం యొక్క మాహాత్మ్యాన్ని బట్టి శరదృతువు దగ్గర ఒకసారి, చైత్రమాసం దగ్గర ఒకసారి విషువత్తులు అని చెప్పి రెండు వస్తాయి. అంటే ఈ సమయంలో కాలం అనేటువంటిది మారుతుంది. మనకి ప్రకృతిలో మనకు కూడా తెలుస్తూనే ఉంటుంది, కాలం మారింది, అరే ఎండలు తిరిగేరా, లేదంటే ఇంకోటి ఇట్లా అని చెప్పి ఆ సమయంలో మనందరికీ శరీరంలో కొద్దిగా అసమతుల్యత అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉంటాం. వీటిని అధిగమించడం కోసం మన పెద్దలు మనకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. దాని ప్రకారంగా దానిలో భాగంగా ఈ యొక్క వేప పువ్వు పచ్చడిని మనందరం కూడా స్వీకరించడంతో మనకి ఆ యొక్క ప్రతిబంధక హేతు అయినటువంటివన్నీ కూడా నివర్తి అవుతాయి. కాబట్టి ఆ ప్రకారంగా ఆ పచ్చడి, ఉగాది పచ్చడిని మనం తీసుకొని పెద్దలందరికీ కూడా నమస్కారం చేయాలి. మనందరం మర్చిపోతున్నటువంటిది ఏంటంటే సంస్కృతిలో ప్రధానంగా తల్లిదండ్రులకి నమస్కారం చేయటం. అమ్మా నాన్న అవన్నీ పోయే, మమ్మీ డాడీ అవన్నీ వచ్చేసి కూడా చాలా కాలం అయిపోయింది. కానీ కాలం మళ్ళీ వెనక్కి తిరుగుతూ ఉన్నది. ఈ మధ్యలో అనేకమైనటువంటి ప్రవచనకర్తలు మరి అట్లాగే పాటించేటువంటి వాళ్ళందరూ కూడా ఉండబట్టి మళ్ళీ పునః మన యొక్క పూర్వ వ్యవస్థ అనేటువంటిది వస్తుంది, రావాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. తల్లిదండ్రులకి నమస్కారం చేస్తే రకరకాలైనటువంటి క్షేత్రాలన్నింటిలో కూడా దర్శనం చేసినటువంటి పుణ్యం అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పెద్దలకి నమస్కారం చేసుకొని దేవాలయ దర్శనం చేసి అక్కడి నుంచి మనకి సాయంత్రం పూట్ల ఈ యొక్క పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణంలో ప్రధానంగా మనం అందరికీ తెలిసినటువంటిది గ్రహాలు వాడి యొక్క గతులను అనుసరించి మన రాశులకు ఉండబడేటువంటి శుభాశుభములు, ఇది ప్రధానంగా తెలుసుకోవడం అని చెప్పిన అభిప్రాయంతో మనందరం కూడా పంచాంగ శ్రవణం చేస్తూ ఉంటాం, మనందరికీ తెలిసినటువంటిది. అయితే ఇక్కడ దీనిలో ఇంకొకటి ఉన్నది, ఇవాళ ఒక్కరోజు నాడు పంచాంగ శ్రవణం చేయడం కాదు. మొత్తం పంచాంగం అని అంటే అర్థం ఏంటి అంటే 5 అంగములతో కూడినటువంటిది పంచాంగం. ఏంటి 5 అంగములు అని చెప్పినంటే తిథిర్వారంచ నక్షత్రం యోగం కరణమేవచ. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదింటి గడిపి పంచాంగములు అంటే కాలాన్ని గణించడానికి ఉపయోగపడేటువంటివి ఈ ఐదు. ఈ ఐదింటిని కూడా ఎవరైతే మననం చేస్తారో వాడు పంచాంగాన్ని శ్రవణం చేసినట్టు వాడు. ఏంటి దీనివల్ల ఫలము అని చెప్పానంటే తిథిశ్చ శ్రియమాప్నోతి. ఏ రోజైతే మనం ప్రతినిత్యం కూడా చేయాల్సిన పని ఇది అని నా ఉద్దేశం. ఆ మాట నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఉదాహరణకి ఇవాళ పాడ్యమి తిథి, అట్లాగే వారం ఆదివారం, మరి అట్లాగే నక్షత్రం బలానా నుండి రేవతి వెళ్ళి అశ్విని నక్షత్రం, మరి అట్లాగే యోగము కరణం, ఇవన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజే అన్నీ కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి ఏ రోజుకి ఆ రోజే ఈ పంచ అంటే ఈ ఐదింటిని తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం, ఈ ఐదింటిని ఏ రోజుకి ఆ రోజే మనం శ్రవణం చేయాలి. మిగతా రోజుల్లో సంగతి ఎట్లా ఉన్నా ప్రధానంగా ఉగాది నాడు మాత్రం ఈ శ్రవణం చేయాలి. ఏంటి దీని ఫలం అంటే తిథిశ్చ శ్రియమాప్నోతి వారాది ఆయుష్యవర్ధనం నక్షత్రాధరతే పాపం యోగాద్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధించ అన్నారు. అంటే తిథిశ్చ శ్రియమాప్నోతి, ఆ ఏ రోజైతే మనం కాల అను పంచాంగం అంటే మనకు ఈ పంచాంగం ప్రకారంగా ఏదైతే మనకు ఆ రోజు నాడు తిథి ఉంటుందో ఏ రోజు తిథిని ఆ రోజు నాడు ఒకసారి స్మరించాలి. అంటే ప్రతినిత్యం కూడా మనం పూజ చేయాలని కదా మనకి శాస్త్రం చెప్పబడినటువంటిది. కాబట్టి పూజ చేసే ముందుగా మనం చెప్పుకుంటాం ఏమని, అస్మిన్ వర్తమానం వ్యవహారిక చాంద్రమానేనా అని చెప్పే పనిని మనం చెప్పుకుంటాం. కాబట్టి ఆ యొక్క సంకల్పం చెప్పేప్పుడు ప్రధానంగా ఆ తెలుగు సంవత్సరం ఏదైతే మనకి ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరే, అట్లాగే అయనం ఏదైతే ఉన్నదో ఆ అయనంలో మరి ఉత్తరాయణం దక్షిణాయనం రెండు రకాలు. సంక్రాంతి నుంచి ఆషాఢ మాసం అంటే సుమారుగా జనవరి నుంచి మనకి జూలై ఆగస్టు వరకు దక్షిణాయనం ఉంటే, ఉత్తరాయణం ఉంటే అక్కడి నుంచి అంతా కూడా దక్షిణాయనం అనేటువంటిది ఉంటుంది. దక్షిణాయనం దీనికి మళ్ళీ వేరే వేరే విషయాలు ఉన్నాయి. దక్షిణాయనంలో ఏం చేయాలి, ఉత్తరాయణంలో ఏం చేయాలి అనేటువంటిది. సరే, ఇక్కడ ప్రధానం కాదు కాబట్టి పై విషయానికి వస్తే ఈ తిథి అనేటువంటిది స్మరించడం వలన, మరి అట్లాగే తిథి మంచిదా కాదో చూసుకొని ముందుకెళ్ళడం వలన వాళ్ళకి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఏవి రాకుండా ఉంటాయి. తిథిశ్చ శ్రియమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం, వారాన్ని స్మరించడం వలన ఆయుర్వృద్ధి అనేటువంటిది కలుగుతుంది. మరి అట్లాగే నక్షత్రాధరతే పాపం, పాపం అనేటువంటిది నక్షత్రాన్ని స్మరించడం వలన, మరి అట్లాగే నక్షత్రాన్ని చూసుకొని కార్యాలని చేయడం వలన పాపం అనేటువంటిది నివారింపబడుతుంది. యోగా రోగ నివారణం అంటే యోగాన్ని కనుక మనం చూసుకొని ఏమైనా పనులు ప్రారంభం చేసినా, లేదంటే ఆ యోగాల్ని ఆ రోజు ఏ యోగం నడుస్తుందో మనం స్మరించినా మనకి రోగ నివారణ అనేటువంటిది అవుతుంది.
అంటే నక్షత్రాలు ఎట్లా అయితే మనం ఫలానా రోజు నక్షత్రం ఎంతసేపు ఉంటుంది, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు ఉంటుంది అనేది ఎట్లా అయితే మనం అనుకుంటామో యోగం విషయం కూడా అట్లాగే ఉంటుంది. పంచాంగాలను మనం గమనించినట్లయితే ఆ యోగాలను కూడా మనం చూడవచ్చు. మరి అట్లాగే కరణాత్ కార్యసిద్ధించ అంటే కరణములు యోగములు ఎట్లా ఉన్నాయితే అట్లాగే కరణములు కూడా, అంటే భవ అనేటువంటివి కొన్ని భవ అనేటువంటి వాటితో అట్లాంటివి కరణాలు ఉంటాయి. అవి కూడా పంచాంగంలోనే ఉంటాయి. వాటిని మనం స్మరించుకొని లేదంటే వాటిని అనుసరించి కనుక ఒక మనం ముహూర్తం నిర్ణయం చేసి కనుక చేస్తే కార్యసిద్ధి అనేటువంటిది ఉంటుంది. అందుకోసం చెప్పని ఏతావత్వాత నేను చెప్పేది పంచాంగ శ్రవణం అంటే ఉగాది నాడు మాత్రమే కాకుండా అనునిత్యం కూడా పంచాంగాన్ని దగ్గర పెట్టుకొని పూజాధికంలో లేదంటే కనుక ఏమన్నా ఒక ముహూర్త నిర్ణయంలో మనం ఈ పంచాంగములైనటువంటి నక్షత్రము, వారము, యోగము, మరి అట్లాగే తిథి, కరణము ఇవి ఏవైతే ఉన్నాయో ఈ పంచాంగములను అనుసరించి మనం ఏదైతే కార్యాన్ని ప్రారంభం చేస్తామో ఆ కార్యం దిగ్విజయంగా పూర్తవుతుంది. మరి అట్లాగే ఉగాది నాడు ప్రధానంగా ఈ పంచాంగ శ్రవణం చేయడం వల్ల ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పి పనిని తలుస్తున్నాం. ఈ రకంగా ఆ విశ్వావసునామ సంవత్సరం ఉగాదిని అందరం కూడా చక్కగా ఆనందంగా జరుపుకుంటారని, జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ నేను మీ JanaSwamy రామసాయి సుబ్రహ్మణ్య శర్మ. Mahaadevam హైందవమే సర్వోన్నతం.